హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు కచ్చి టమాటాలతోటి టొమాటో besan curry చేస్తున్నాను అనమాట. అంటే కచ్చి టమాటాలు తర్వాత విత్ శనగపిండితో అయితే టొమాటో besan curry అయితే చేస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు 4 అయితే కచ్చి టమాటా కాయలు అయితే తీసుకున్నాను అనమాట. చూడండి కచ్చిగా ఉన్నాయి కదా, 4 టమాటా కాయలు అయితే తీసుకున్నా. తర్వాత దీనికి గాను ఒక 2 టీ స్పూన్ల శనగపిండి, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే తయారు చేసే విధానం నేను మీకు చూపిస్తా. చూడండి, నేనైతే టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను. నాకైతే 4 వెల్లుల్లి రెబ్బలు మాత్రమే అవసరము. 4 వెల్లుల్లి రెబ్బలు అయితే గిల్లేసి పెట్టేసుకున్నా. చూడండి, బాండీలో అయితే ఆయిల్ అయితే 6 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట. అందుకోసం ఆయిల్ వేసిన. జీలకర్ర, తర్వాత ఆవాలు, తర్వాత కరివేపాకు వేసుకుందాము. చూడండి, కరివేపాకు వేగిన తర్వాత టమాటా ముక్కలు మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం మనం ఫస్ట్ ఎక్కువ వేసుకుంటేనే మంచిగా టమాటా ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి అనమాట. చూడండి, ఇవైతే కొంచెం మగ్గాలి. ఇవి మగ్గే లోపు అయితే ఈ పచ్చిమిర్చి ఏదైతే ఉందో ఇదైతే దంచుకోవాలన్నమాట. అంటే మిక్సీ జార్లో ఇంత కొంచెం అయితే మంచిగా పడదు కదా, నేనైతే దంచేసుకుంటా. ఇవి ఈ వెల్లుల్లి తర్వాత ఈ పచ్చిమిర్చి అయితే దంచేసుకొని మీకు చూపిస్తా. చూడండి, టమాటా అయితే ఇంకా మగ్గడానికి అయితే టైం పడుతుంది. ఇట్లా మనం చూడండి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనం ఆలుగడ్డని అయితే ఎట్లా ఫ్రై చేస్తామో అట్లా మంచిగా ఫ్రై లాగా అవుతుంది, మగ్గుతుంది అనమాట. మంచిగా పర్ఫెక్ట్గా మగ్గుతుంది అనమాట. అందుకోసం అయితే దీనికైతే ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. చూడండి, నేనైతే పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం దంచుకున్నా కదా, ఇట్లా కచ్చాపచ్చగా ఉంటే బాగుంటుంది అనమాట. ఒకవేళ కావాలి అంటే మనం మెత్తగా కూడా దంచేసుకోవచ్చు. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం సేపు అయితే ఇంకొంచెం సేపు అయితే మగ్గించుకుందాము. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. చూడండి, టమాటా అయితే కొంచెం మగ్గింది కదా. చూడండి, కొంచెం కలర్ మారింది, స్కిన్ కూడా కొంచెం ఇట్లా మెత్తగా అయిపోయింది. చూడండి, టమాటా పైన ఉన్న స్కిన్ అయితే కొంచెం మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఈ పచ్చిమిర్చి దంచేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాము. వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత నెక్స్ట్ బేసన్ అయితే శనగపిండి అయితే వేసేసుకుందాము. ఇది కూడా కొంచెం సేపు అయితే మగ్గనియాలి. చూడండి, మనం పచ్చికారం వేసిన తర్వాత మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకున్నాం కదా. ఇప్పుడైతే నేనైతే మూత తీసేసిన. మూత తీసేసి కూడా ఒక నిమిషం అయితే ఇట్లా ఉంచేసుకుందాము. ఎందుకంటే దీంట్లో ఉన్న తడి చెమ్మ అనేది కొంచెం పోవాలన్నమాట. పోతే ఏమైతుందంటే మనం బేసన్ వేసినా కూడా మరీ ముద్ద ముద్ద కాకుండా కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం ఒక 2 ఒక్క నిమిషం అయితే మనం ఇట్లా మూత పెట్టకుండా కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. చూడండి, మనమైతే ఒక్క నిమిషం ఇట్లా మూత లేకుండా ఉంచినాం కదా. చూడండి, మంచిగా కొంచెం మంచిగా మగ్గిపోయింది అనమాట. టమాటా కూడా కొంచెం మంచిగా రెడ్డిష్ కలర్ అయితే వచ్చేసింది అనమాట.
ఇట్లా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండి, ఎండుకారం, పసుపు, ఉప్పు అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు అంటే అది శనగపిండి పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మనకైతే ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ కొంచెం కొంచెం ఎక్కువసేపే కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట. లేదు అంటే మనకు శనగపిండి పచ్చి పచ్చి వాసన అయితే ఉంటుంది కాబట్టి ఇట్లా కొంచెం మనం కలుపుకుంటూ కలుపుకుంటూ కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఒకవేళ మీకు ఏమన్నా ఆయిల్ తక్కువైతే ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇది కంపల్సరీ శనగపిండిది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఆయిల్ తక్కువ వేస్తే మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుండదు అనమాట. ఇట్లా మనకు అడుగు పడుతుంది కాబట్టి ఇట్లా చూసుకుంటూ ఆగకుండా కలిపేసుకుంటూ కొంచెం మగ్గించుకోవాలన్నమాట. చూడండి, నేను దాదాపు 2 నుంచి 3 నిమిషాల వరకు అయితే ఇట్లా కలుపుతూనే ఉన్నాండి. ఎందుకంటే మాడకుండా మనకు శనగపిండి అయితే ఫ్రై కావాలన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. మనకు చూడండి టమాటో ముక్క, మన క్యాప్సికమ్ ముక్కలు మనకు ఫ్రై చేసినప్పుడు ఎట్లయితాయో అట్లా అయిపోతాయి అన్నమాట. మనం కలపకపోతే మాత్రం అడుగు పట్టి మాడిపోతుంది అనమాట. మనం కొంచెం కలుపుతూనే ఉండాలి. మొత్తం మీద అయితే టొమాటో besan కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకు టమాటా కాయలు దొరికినప్పుడే చేసుకోవాలి కాబట్టి దొరుకుతాయి మ్యాక్సిమం. మనం ఎట్లా అంటే మనం పండ్లు మాత్రమే కొనుక్కుంటూ ఉంటాం. ఇట్లా చేసుకోవాలంటే కాయలు తీసుకోవాలి కదా. నేనైతే ఒక గిన్నెలోకి తీసి చూపిస్తాను మీకైతే.
చూడండి, నేనైతే ఒక గిన్నెలోకి అయితే నేను తీసి మీకైతే చూపిస్తున్నా. అయితే ఇక్కడ మనకు ముక్కలు మాత్రం మనకు క్యాప్సికమ్ ముక్కలు, వంకాయ, తెల్ల వంకాయ ముక్కలు ఎలా ఉంటాయో అలాగైతే ఉంటాయన్నమాట. చూడండి, కొంచెం పైన లేయర్ మంచిగా క్రిస్పీగా కాలుతుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అయితే మనకు శనగపిండి వేసిన తర్వాత మాత్రం మూత పెట్టుకోవద్దండి. మూత పెట్టుకొని మగ్గించకూడదు అనమాట. తర్వాత నేనైతే ఉప్పు మాత్రం మర్చిపోయి ఒక టీ స్పూన్ చెప్పినా కదా, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండి. అదొకటి కొంచెం మీరైతే గమనించాలి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ ఎలా తిన్నా సూపర్గా ఉంటుందండి. ఇంకా వేడి వేడి అన్నంలో చపాతీలో అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట ఇదైతే.
చూడండి, ఫైనల్గా అయితే మనకు టొమాటో besan కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కానీ రొట్టెలో చపాతీలో ఎలా తిన్నా చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ప్రాసెస్ కూడా సింపుల్ ప్రాసెస్. మనకు టమాటా కాయలు దొరికితే ఇట్లా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైనా సరే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఎందుకంటే బేసన్ కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.